బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో బాంబు పేలుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ప్రముఖ కేఫ్లో బాంబు పేలడం రాజకీయంగానూ అధికార విపక్షాల మధ్య మంట పెట్టింది. ఈ ఘటనలో 10 మంది వరకు గాయపడ్డారు. అయితే ఈ ప్రమాద ఘటన నుంచి తప్పించుకున్న ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రమాదం నుంచి తాను ఎలా బయటపడింది వెల్లడించారు. అనుకోకుండా తన అమ్మ చేసిన ఫోన్ కాల్ వల్ల తన ప్రాణాలు నిలబెట్టిందని చెప్పాడు. రామేశ్వరం కేఫ్లో బాంబు పేలడానికి కొన్ని సెకండ్ల ముందు అతను ఈ కేఫ్లో నుంచి బయటకొచ్చి తన ప్రాణాల్ని కాపాడుకున్నాడు. సినిమాల్లో చూపించిన విధంగా బాంబు పేలడానికి కొన్ని సెకండ్ల ముందే అతనికి ఫోన్ కాల్ రావడం అతన్ని ముప్పు నుంచి తప్పించింది.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
Kumar Alankrut అనే 24 ఏళ్ల యువకుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. బ్రూక్ఫీల్డ్లో ఉంటూ హైబ్రిడ్ పద్ధతిలో జాబ్ చేస్తున్నాడు. అయితే శుక్రవారం వర్క్ ఫ్రం హోం పద్ధతి ద్వారా కుమార్ విధులకు హాజరయ్యాడు. ఇంట్లో నుంచి పనిచేస్తూ ఉండడంతో వంట కూడా వండుకోవాల్సి వచ్చింది. అయితే ప్రతిరోజు వంట చేసుకునే కుమార్కు శుక్రవారం ఎందుకో గరిటె పట్టుకోవడం బద్ధకంగా అనిపించింది. దీంతో సరదాగా అలా బయటకు వెళ్లి తినేసి వద్దాం అనుకుని ప్లాన్ చేసుకున్నాడు. ప్లాన్ చేసుకున్నట్టుగానే లంచ్ కోసం బయటకు వచ్చాడు. రామేశ్వరం కేఫ్ వద్దకు వచ్చిన అలంకృత్ ఓ ప్లేట్ ఇడ్లీ మరో ప్లేట్ దోశ ఆర్డర్ ఇచ్చి చెట్టు కింద కూర్చున్నాడు. ఇక ఇడ్లీ తినడం పూర్తయిన వెంటనే దోశ కోసం కౌంటర్ వైపుగా వెళ్ళాడు. ఆ సమయంలోనే అతని ఫోన్ రింగ్ అయింది. తీసి చూస్తే తన అమ్మ నుంచి ఫోన్ కాల్ వస్తోంది. ఈ టైంలో ఎప్పుడూ అమ్మ ఫోన్ చేయదే అనుకుంటూనే అలంకృత్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అయితే సిగ్నల్ సరిగ్గా లేవని, ఫోన్ కాల్ సరిగ్గా వినిపించడం లేదని వాళ్ళ అమ్మ చెప్పింది. కాస్త పక్కకు వచ్చి మాట్లాడమని సూచించింది. అలా అమ్మ చెప్పిన వెంటనే కుమార్ అలంకృత్ కాస్త పక్కకు వచ్చాడో లేదో వెనుక వైపు నుంచి ఢబేల్మని పేలుడు. వెనక్కి తిరిగి చూస్తే అప్పటి వరకు తాను కూర్చున్న చెట్టు కిందే పేలుడు జరిగింది. గాయాలైన వారి అరుపులు, నల్లటి పొగతో ఆ ప్రాంతమంతా భయానకంగా మారిపోయింది. దీంతో కొద్ది క్షణాల పాటు కుమార్ షాక్లోకి వెళ్లిపోయాడు. ఆ తర్వాత తేరుకొని గాయపడ్డ వాళ్లకి సాయం చేయడం కోసం అటువైపుగా పరిగెత్తాడు. కాసేపటికే మరోసారి అలంకృత్కు వాళ్ళ అమ్మ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తనకేమైనా జరిగిందేమోనన్న భయంతో వాళ్ళ అమ్మ మరోసారి ఫోన్ చేసింది. ఫోన్ లిఫ్ట్ చేసిన అలంకృత్ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఆ క్షణంలో అతని కళ్ళెమట నీళ్లాగలేదు. గుండెల్లో దడ, గొంతులో భయం, వాటిని దిగమింగుకుంటూ అలంకృత్ మొదటగా చెప్పిన మాట thank you అమ్మ. ఈ ఘటనను గుర్తు చేసుకుంటూ కుమార్ అలంకృత్ భావోద్వేగానికి గురయ్యాడు. ఆ క్షణంలో తన అమ్మ తన ప్రాణాలను రక్షించిన దేవతగా అనిపించిందని అలంకృత్ చెప్తున్నాడు. ఎప్పుడూ సాయంత్రం సమయంలో ఫోన్ చేసే అమ్మ ఆ రోజు మధ్యాహ్నం సమయంలో ఫోన్ చేయడం, సిగ్నల్ సరిగ్గా రాకపోవడం, తను పక్కకు వెళ్లడం, ఇంతలోనే బాంబు పేలుడు, అంతా ఓ మిరాకిల్ అంటున్నాడు.